Preview, preview.
TMRPS founder president Itika Raju Madiga media సమావేశంలో తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహపై మందకృష్ణ మాదిగ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తన మాటల తూటాలతో విరుచుకుపడ్డారు. దామోదర్ రాజ నరసింహను మంత్రి పదవి నుంచి తొలగించాలని, రాజనరసింహ మాదిగే కాదని ఆరోపణలు చేస్తున్న మందకృష్ణ మాదిగ వ్యాఖ్యలు తక్షణమే ఉపసంహరించుకోవాలని ఫైర్ అయ్యారు. గతంలో సుద్దాల దేవయ్యని మంత్రి పదవి నుంచి తొలగించిన చంద్రబాబు నాయుడుపై మందకృష్ణ ఎందుకు ఉద్యమం చేశాడని ప్రశ్నించారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు Itika Raju Madiga, Telangana MRPS founder president. మరి 2-3 రోజులు సంది మీడియాలో అనేక రకాలుగా విషం జిమ్ముతూ మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ గారి మీద ఆయన మాదిగ కాదు, ఆయన ఉపకులం కోటా కిందికి వస్తుంది, ఆయన మంత్రి పదవి నుంచి తొలగించి ఇద్దరు మాదిగలకు ఇవ్వాలని చెప్పి మందకృష్ణ మాదిగ. మరి దామోదర్ రాజనరసింహ ఒక దళితుడు, దళితుడు అంటే మాదిగ బిడ్డ. వాళ్ళ నాయన జీరా నుంచి, ఇదే రాణిగంజ్ జీరా నుంచి 1965లో కార్పొరేటర్గా 3 పరాలుగా ఆయన గెలిచిండు. అక్కడ ఇదే రాణిగంజ్ నల్లగుట్ట బస్తీలో పుట్టినటువంటి దామోదర్ రాజనరసింహ పక్కా మాదిగ. ఎందుకంటే ఆయన బంధువులు, వాళ్ళ అన్న కొడుకులు, వాళ్ళ పెద్దమ్మ కొడుకులు, పెద్దనాయన కొడుకులు అందరూ కూడా నల్లగుట్ట గంగపుత్ర కాలనీ పక్కన ఉన్నటువంటి బస్తీలో ఇప్పటికీ నివాసం ఉన్నారు వాళ్ళు. మరి పక్కా మాదిగ అయినటువంటి దామోదర్ రాజనరసింహ మీద మంత్రి పదవి తొలగించాలా, ఆయన కోట కాదని చెప్పి చెప్తుండంటే ఎంత దుర్మార్గమో మనం ఒకసారి ఆలోచించాల్సింది. మరి సుద్దాల దేవయ్య తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఒక మర్డర్ కేసులో ఆయన పేరు వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు మంత్రి పదవి తీసేస్తే 4 నెలల పాటు ఇదే మందకృష్ణ మాదిగ mrps ఉద్యమం నడిపిస్తే మరి అప్పుడున్నటువంటి ఎవరైతే బాబు మోహన్ కి మళ్ళీ మంత్రి పదవి మాల సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. ఈ సుద్దాల దేవయ్య కూడా మాల, మరి మంత్రి పదవి తీసినందుకు 4 నెలలు పోరాటం చేసి నువ్వు గొడవలు చేస్తే మరి సుద్దాల దేవయ్యకు బదులుగా మళ్ళీ ఆయనకు ఎవరికి బాబు మోహన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి రాజయ్యని మంత్రి పదవి నుంచి తొలగిస్తే, డిప్యూటీ సీఎంగా తొలగిస్తే నువ్వు అనేక రకాలుగా నా జాతిని కించపరిచిండు కేసీఆర్ అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి లొల్లి పెట్టి మీడియాలో మాట్లాడి కేసీఆర్ ఒక దళిత వ్యతిరేకి అని చెప్పి నువ్వు మాట్లాడినవే. మరి అలా దామోదర్ రాజనరసింహని మంత్రి పదవి నుంచి తీయడం అంటే నిన్ను ఏమనాలో మేమని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి మాల జాతిలో పుట్టినటువంటి గీతారెడ్డిపై తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు మరి కోదండరాం కూడా ఆమె కర్రు కాల్చి వాదాలు పెట్టాలన్నప్పుడు కోదండరాంతో క్షమాపణ చెప్పించినటువంటి మందకృష్ణ మాదిగ మరి ఈరోజు దామోదర్ రాజనరసింహ ఒక దళితుడు, ఒక మాదిగ బిడ్డ మంత్రి పదవి నుంచి తీయమంటే నేనేమనాలా మేము?